సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలను అందించే ఏకైక సంస్థ సిక్స్ ప్రతి బహుజన బిడ్డ ప్రతి ఒక్కళ్ళు సంతోషంగా ఉండాలి ప్రతి ఒక్కళ్ళకి ఉపాధి కావాలి ప్రతి ఒక్కళ్ళకి బతుకు తెలుగు వాళ్ళ సొంత కాళ్ళ మీద నిలబడాలని ఆలోచించే అతి కొద్ది మందిలో నా పక్కనే ఉన్నటువంటి శ్రీనివాస్ నిజంగా ఒక తమ్ముడిగా ఈ రాష్ట్రంలో వర్గాల జాతిలో పుట్టినటువంటి బిడ్డగా నేనైతే ఈ ఈరోజు దగాపడ్డ దళిత బిడ్డల్లో ఒక బిడ్డ మా తమ్ముడు సరే నేను వివరాల్లోకి వెళ్ళను అది రాష్ట్ర ప్రజలందరికీ కూడా తెలుసు కోర్టు పరిధిలో ఉంది కాబట్టి మీరు కానీ శ్రీనివాస్ కానీ దాని గురించి మాట్లాడు కానీ నేను మీ ద్వారా రాష్ట్ర ప్రజలందరికీ తెలియపరచి రాజకీయాలు అనేవి చాలా ఫ్రీగా ఫెయిర్గా ట్రాన్స్పరెంట్ గా ప్రజల వద్దకు వెళ్ళి ఆ రాజకీయాలను చేయాల్సిన పరిస్థితుల్లో కుట్రలతో కుతంత్రాలతోటి రాజకీయాలు చేసే రాజకీయ